శ్రీకాళహస్తిలో మెగా జాబ్ మేళాను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డితో కలిసి Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ సంయుక్తంగా ప్రారంభించారు. ముప్పై కంపెనీలు జాబ్ మేళాలో పాల్గొని నిరుద్యోగుల వద్ద వివిధ ఉద్యోగాల కోసం రిజిస్ట్రేషన్లు చేపట్టారు. రాష్ట్రంలోని Tirupati జిల్లాలో అధిక సంఖ్యలో కంపెనీలు కొలువుదీరాయని, నైపుణ్యానికి తగిన అవకాశాలను అందిపుచ్చుకుని ఉపాధి అవకాశాలు పొందాలని, Tirupati జిల్లాలో రతన్ టాటాకు సంబంధించిన స్పోర్ట్స్ ఇన్వెన్షన్ సెంటర్ ఏర్పాటు కానుందని, విస్తృత స్థాయిలో ఉపాధి అవకాశాలు లభిస్తున్నాయని, నిరుద్యోగులు నిరాశ నిస్పృహలు వదిలి అవకాశాలను అందిపుచ్చుకోవాలని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పిలుపునిచ్చారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో నిరుద్యోగమనేది లేకుండా చేయాలనే లక్ష్యంగా కృషి చేస్తున్నట్లు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రకటించారు. స్వర్గీయ మాజీ మంత్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని శ్రీకాళహస్తిలో మెగా జాబ్ మేళా చేపట్టారు. ఈ మెగా జాబ్ మేళా ప్రారంభోత్సవానికి Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ ముఖ్య అతిథిగా విచ్చేసి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డితో కలిసి జాబ్ మేళాను ప్రారంభించారు. స్వర్గీయ మాజీ మంత్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి చిత్రపటానికి పుష్పమాలలు వేసి నివాళులర్పించారు. ఈ మెగా జాబ్ మేళాలో Tirupati జిల్లాలోని ప్రముఖ కంపెనీల్లో ముప్పై మూడు కంపెనీల ప్రతినిధులు విచ్చేసి నిరుద్యోగ యువకుల నుంచి దరఖాస్తులు స్వీకరించి రిజిస్ట్రేషన్లు చేపట్టారు. వారి వారి నైపుణ్యాలను బట్టి ఇంటర్వ్యూలు నిర్వహించి అక్కడికక్కడే ప్లేస్మెంట్ ఇచ్చే విధంగా ఏర్పాట్లు జరిగాయి. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ Tirupati జిల్లా ఇండస్ట్రియల్ హబ్గా తయారైందన్నారు. రాష్ట్రంలోనే ఏ జిల్లాలోనూ లేని విధంగా ఐఐటి, ఐసర్ వంటి విద్యా సంస్థలతో పాటు ప్రముఖ IT కంపెనీలు, వివిధ ఇన్వెన్షన్ కంపెనీలు ఉన్నాయన్నారు. త్వరలోనే Tirupati జిల్లాలో రతన్ టాటాకు సంబంధించిన స్పోర్ట్స్ ఇన్వెన్షన్ సెంటర్ ఏర్పాటు కానుందని, బహుశా ఇది కూడా శ్రీకాళహస్తి నియోజకవర్గంలోనే ఏర్పాటు కావచ్చని అన్నారు. విశాఖ చెన్నై కారిడార్ వంటి అవకాశాలు ఉన్న Tirupati జిల్లాలోని శ్రీకాళహస్తి నియోజకవర్గం బహుముఖ అభివృద్ధి చెందుతూ విస్తృత ఉపాధి అవకాశాలకు నిలయమని, ఇక్కడ లభిస్తున్న ఉపాధి అవకాశాలను నిరుద్యోగ యువతీ యువకులు నిరాశ నిస్పృహలకు లోను కాకుండా నైపుణ్యానికి తగినట్లు అవకాశాలు అందిపుచ్చుకోవాలని పిలుపునిచ్చారు. ఆయా కంపెనీలు అవసరాన్ని బట్టి యువతకు శిక్షణనిచ్చి అవకాశాలు కల్పించడం జరుగుతోందన్నారు. స్థానికులకు ఎక్కువగా ఉద్యోగ అవకాశాలు ఇచ్చే విధంగా కంపెనీలను కోరుతున్నట్లు తెలిపారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గంలో నాడు తన తండ్రి మాజీ మంత్రి గోపాలకృష్ణారెడ్డి విస్తృత స్థాయిలో పరిశ్రమలు ఏర్పాటు చేశారని, తాను అదే బాటలో వివిధ కంపెనీలు ఏర్పాటు చేస్తూ నియోజకవర్గంలో నిరుద్యోగం అనేది లేకుండా చేయడమే లక్ష్యంగా కృషి చేస్తున్నట్లు వివరించారు. స్థానికులకు తొలి ప్రాధాన్యతనిచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా పరిశ్రమలు ముందుకు రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో Yadava corporation chairman Narasimha Yadav, R D O Bhanuprakash Reddy, skill development అధికారులు, తొట్టంబేడు మాజీ market కమిటీ చైర్మన్ జయచంద్ర నాయుడు, పట్టణాధ్యక్షుడు విజయకుమార్ నాయుడు, కంటా రమేష్, చెంచయ్య నాయుడు, షాకీర్ అలీ, నెమళ్ల బుజ్జి, కొట్టే అనిల్, స్థానిక టీడీపీ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
ఆల్రెడీ టీడీపీ ఆఫీస్లో మూడు నాలుగు క్యాంపులు పెట్టారు. అట్లనే మా గవర్నమెంట్ తరఫున మెడికల్ క్యాంపులు పెట్టాం. సో ఈ మూడు క్యాంపులు బ్రహ్మాండంగా ఫుల్గా ఉన్నారని చెప్పారు పేషెంట్స్. అన్ని కూడా బాగా చేస్తున్నారు. వచ్చే రోజుల్లో కూడా కాళహస్తిలో పెను మార్పు చూడబోతున్నారు. ఈ తొమ్మిది నెలలు చేసింది ఒక లెక్క, వచ్చే సంవత్సరంలో చేసి చేయబోయే లెక్క. నెక్స్ట్ ఆరు నెలల్లో నేను చేసి టైం కూడా పెడతాను. ఆరు నెలల్లో దగ్గర దగ్గర తొమ్మిది నుంచి పది కంపెనీలు కాళహస్తి రాబోతున్నాయి. ఆ కంపెనీస్ అన్ని డీటెయిల్స్ కూడా తర్వాత ఇస్తాను. ఎందుకంటే ఆ ల్యాండ్ ఈ రోజు ఇప్పుడు కూడా కలెక్టర్ గారు లేరు, అదే పని మీద ల్యాండ్ చూపించడానికి. సో పెద్ద కంపెనీస్ ఒక తొమ్మిది నుంచి పది కంపెనీస్ రాబోతున్నాయి. అవన్నిటి కూడా ఆహ్వానిస్తున్నాం. ఇక రిలయన్స్ మా దగ్గరకు బందరికి వచ్చిన విషయం తెలిసిందే, కానీ అది వేరే జిల్లాకి వెళ్ళిపోయింది. కానీ ఇక్కడ రిలయన్స్ వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇక్కడ కూడా వాళ్ళు సబ్ యూనిట్స్ ఒకటి పెడితే బాగుంటుందని చెప్పి. అంటే తోట అట్నే తొట్టంబేడులో కూడా ఎంతో ల్యాండ్ అవైలబిలిటీ ఉంది, కాళహస్తి రూరల్ అవైలబిలిటీ ఉంది, రేణిగుంటలో అవైలబిలిటీ, వేల ఎకరాల అవైలబిలిటీ ఉంది. ఇవన్నీ కూడా మరి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఈరోజు రాసిచ్చాం, కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. వీళ్ళందరినీ కూడా వచ్చే రోజుల్లో మన ఉన్న పిల్లలకి thirty three percent job opportunity local వాళ్ళకి ఇవ్వాలనేది నా లక్ష్యం. తప్పకుండా ఈ లక్ష్యాన్ని చేరుకునే దాంట్లో మా లోకేష్ అన్న తప్పకుండా మా ఆశీర్వాదం ఇస్తారని తెలియజేసుకుంటూ.
మన డిస్ట్రిక్ట్ స్కిల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్తో సుమారుగా ముప్పై పైచిలుక ఎంఎన్సీ కంపెనీలన్నింటినీ కూడా ఇక్కడ పిలిపించి ఈ మెగా జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా నియోజక నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి నిరుద్యోగులందరినీ కూడా ఇక్కడికి పిలిపించడం జరిగింది. రోజంతా కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. సపరేట్ కౌంటర్స్, రిజిస్ట్రేషన్ డెస్క్స్, అదేవిధంగా ఇంక్లూడింగ్ లంచ్ అరేంజ్మెంట్స్ కూడా చేశాము. ఇప్పటికే మార్నింగ్ ఎయిట్ నుంచి పదకొండు వందల పైగా రిజిస్ట్రేషన్స్ కూడా నమోదైనాయి. వీళ్ళందరికీ కూడా వీలైనంత వరకు ఈ రోజే ప్లేస్మెంట్ ఆర్డర్స్ కూడా ఇచ్చే విధంగా కూడా ప్లాన్ చేసుకున్నాము. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మనకి ప్రతి నియోజకవర్గంలో ఒక మెగా జాబ్ మేళాని నిర్వహించమని గడిచిన కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో మనకు ఆదేశాలు ఇచ్చున్నారు. ఇప్పటి వరకు Tirupati జిల్లాలో Tirupati జిల్లా రాష్ట్రంలోని అత్యధికంగా ఈ మెగా జాబ్ మేళాల ద్వారా ఉద్యోగ అవకాశాలు చాలా మందికి కల్పించింది. మనకున్నటువంటి మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే ఇక్కడ Tirupati జిల్లాలో మనకి అనేకమైనటువంటి ఇండస్ట్రీస్ ఉన్నాయి. శ్రీ సిటీ, మాంబట్టు, అదేవిధంగా నాయుడుపేట సెజ్, అదేవిధంగా V C I C, Krishnapatnam industrial smart city, electronic manufacturing cluster, ఇట్లా అనేకమైనటువంటి మనకి ఇండస్ట్రీస్, కంపెనీస్ ఉన్నాయి. కాబట్టి వాళ్ళతో కూడా డైరెక్ట్గా మాట్లాడి ఈ మెగా జాబ్ మేళకి వాళ్ళకి కావాల్సినటువంటి యువతనందరినీ కూడా టైఅప్ చేసి, ఒకవేళ వాళ్ళకు ఆ demand supply miss match, skill ఏదన్నా మిస్ మ్యాచ్ ఉంటే ఆ స్కిల్స్ కూడా అప్గ్రేడ్ చేసి ఆ తర్వాత ఎంప్లాయ్మెంట్ అనేది కూడా టైఅప్ చేయడానికి ప్లాన్ చేసుకుంటున్నాం. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్ననే జీవో కూడా వచ్చింది మనకి, Ratan Tata innovation centres hub and spoke మోడల్లో స్టార్ట్ చేయబోతున్నారు. దాంట్లో భాగంగా మన జిల్లాకి వచ్చిన అవకాశం ఏంటంటే మన Tirupati జిల్లా ఈ సౌత్ కోస్టల్ అండ్ రాయలసీమ డిస్ట్రిక్ట్కి ఒక స్పోక్ సెంటర్గా ఉంటుంది. హబ్ వచ్చేసి అమరావతిలో ఉంటుంది.